Hi friends, welcome to NAATU VYDHYAM. Friends, ఈరోజు చాలా మంది కూడా మాకు అడిగేటువంటి కామన్గా వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటి అని అంటే, మేము చూడడానికి హెల్తీగా ఉన్నాం, చాలా ఆరోగ్యవంతంగా ఉంటాము, బాడీ కానీ అన్ని కానీ పర్ఫెక్ట్గా ఉంది, మేము అన్ని విధాలా పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా రతిలో ఎందుకు ఫెయిల్ అవుతున్నాము? చాలా మంది కూడా ఈ డౌట్ ఫేస్ చేస్తున్నారు. ఎందువల్ల ఇలా జరుగుతుంది అని అంటే దీనికి కొన్ని రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటి, దేనివల్ల మనము ఇలా ఫెయిల్ అవుతున్నాము, దీన్ని ఫెయిల్ కాకుండా సక్సెస్ కావాలి అని అంటే మనం ఏం చేయాలన్న దాని గురించి మనం తెలుసుకుందాం. సో సహజంగా యూత్లో కానివ్వండి, అంటే బిఫోర్ మ్యారేజ్ కానివ్వండి, ఆఫ్టర్ మ్యారేజ్ కానివ్వండి, చాలా మంది కూడా చాలా సార్లు మాకు ఫోన్స్ ద్వారా చాలా మంది అడుగుతుంటారు, సార్ నాకు 25 ఇయర్స్ ఉంది, నాకు 30 ఇయర్స్ ఉన్నాయి, 40 ఇయర్స్ లోపే ఉంటాను నేను, నాకు బీపీ లేదు, షుగర్ లేదు, కానీ నేను రతిలో చాలా వీక్గా ఉంటున్నానని కూడా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే దీనికి కారణం ఏంటి అని అంటే, సహజంగా మనిషి చూడడానికి శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ హార్మోన్ లెవెల్స్ అనేవి ఇన్బ్యాలెన్సింగ్ వల్ల, లేదా ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, మనము బాడీ పరంగా ఎంత ఫిట్నెస్ గా ఉన్నాయి అన్నది కాదు ఇంపార్టెంట్, మన మైండ్ ఆలోచనలు, మన మైండ్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది, మన ఆలోచనలు ఎంత పాజిటివ్ గా ఉన్నాయి అన్న దాని మీద రతి అనేది, అంటే ఈ sex సంబంధించినటువంటి హార్మోన్స్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. మనము అనేక రకాలైన టెన్షన్స్ పెట్టుకొని, భయాలు పెట్టుకొని, ఆలోచనలు పెట్టుకొని, బయట వర్క్ మీద ప్రెషర్స్ పెట్టుకొని ఇంటికి వచ్చి రతిలో పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా ఫెయిల్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతారు, సార్ నాకు బయట ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇంట్లో భార్యతో బాగానే ఉంటారు కాబట్టి బయటికి వెళ్ళేసరికి నేను ఫెయిల్ అవుతూ ఉంటానని. కారణం ఏంటి అంటే, మీకు భార్య దగ్గరకు వచ్చేసరికి మీకు సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, అదేవిధంగా ఎలాంటి అభద్రతా భావం అనేది కూడా మీకు ఉండదు. అలాగే బయటికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే, తనకి ఏమైనా డిజీజెస్ ఉన్నాయో, నాకు వస్తాయో, లేదో తను ఎలాంటిదో, లేదు అంటే నా బయట ఎవరైనా చూస్తే ఏమవుతుంది, బయట ఎవరైనా తెలిస్తే ఏమవుతుంది, ఏదైనా నెగిటివ్ థాట్స్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంది ఆ సందర్భాల్లో. సో అలా నెగిటివ్ థాట్స్ అధికంగా వచ్చినప్పుడు ఈ హార్మోన్స్ అనేవి డెవలప్మెంట్ అనేది కాదు. సో అప్పుడు ఆ అభద్రతా భావం అనేది ఏర్పడినప్పుడు అంగం అనేది గట్టిపడదు. సో దానివల్ల చాలా మంది కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఇక సహజంగా ఇంట్లోనే భార్యతో కూడా రెగ్యులర్ గా ఫెయిల్ అవుతున్న కారణం ఏంటి అంటే, చాలా మంది చేసే మిస్టేక్స్ నేను కొన్ని కొన్ని చెప్తూ ఉంటాను. ముఖ్యంగా అన్నం తిన్న వెంటనే రతిలో పాల్గొనకూడదు. దానివల్ల హార్ట్ మీద బాగా స్ట్రెస్ అవుతుంటుంది, స్టమక్ మీద కూడా స్ట్రెస్ అవుతూ ఉంటుంది, బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మంది చేసే మిస్టేక్ ఇదే, అన్నం తిన్న తర్వాత వెంటనే రతిలో పడుకోవడం లేదా రతిలో పాల్గొనడం లాంటివి చేస్తుంటారు. అంతేకాకుండా వర్క్ లో వెళ్ళి వచ్చిన తర్వాత, అంటే ఏదైనా వర్క్ లోడ్ హెవీగా ఉన్నప్పుడు వర్క్ నుంచి వచ్చిన తర్వాత కూడా మీరు ఈ పార్టిసిపేషన్ అనేది చేయడం వల్ల చాలా మంది కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా చాలా మంది ఏంటంటే నిద్ర మబ్బుతో, అంటే ఏదో పొద్దున చేయాలి కదా అంటే చేయాలి అన్నట్టు నిద్ర మబ్బులో కూడా చాలా మంది చేస్తూ ఉంటారు, సరిగ్గా మేల్కొనక ముందే. అలాంటి సందర్భాల్లో కూడా చాలా మంది ఫెయిల్ అవుతుంటారు. ఇంకా కొన్ని సందర్భాల్లో శరీరం అధిక వేడితో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదా షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, బీపీ అధికంగా ఉన్న వాళ్ళు కానివ్వండి, సర్టెన్ మెడిసిన్ వాడుతున్న వాళ్ళు అంటే కంటిన్యూస్గా మెడిసిన్ వాడుతున్న వాళ్ళు కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా చాలా మంది కూడా ఏంటి అని అంటే డ్రింక్ చేసి రతిలో పాల్గొంటుంటారు. ఈ డ్రింక్ చేసినప్పుడు ఒళ్ళంతా కూడా ఒక రకమైనటువంటి మత్తుగా ఉంటుంది కాబట్టి కొంత మందిలో ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది జరగదు. దానివల్ల అంగం గట్టిపడకపోవడము, లేదంటే పడ్డా కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోవడం అనేది జరుగుతుంటుంది. సో ఈ మద్యం సేవించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు రతిలో పాల్గొనకూడదు. దీనివల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ హార్మోన్స్ ఏవైతే రిలీజ్ అవుతాయో అవి బ్లడ్ లో కలిసిపోతూ ఉంటాయి, మీరు తాగే మద్యం కూడా బ్లడ్ లో కలిసిపోతూ ఉంటుంది. కాబట్టి కొద్ది రోజుల తర్వాత మీకు దీనివల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా గుట్కా, పాను, అంబారు ఇలాంటి అనేక రకాలైనటువంటి మత్తు పదార్థాలు సేవించే వాళ్ళలో కూడా ఇప్పుడు ప్రజెంట్ గా ఈ సమస్య రాకపోయినా కూడా ముందు ముందు మాత్రం దీని యొక్క ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా ఫెయిల్ అవుతున్నారు. ఇక ఇవి కాక సహజంగా హార్మోన్స్ డెవలప్మెంట్ లేక ఇబ్బంది పడే వాళ్ళు 100లో కేవలం ఒక 25 to 40% మంది 30% మంది మాత్రమే ఉంటారు. మిగతా వాళ్ళంతా భయం వల్ల, టెన్షన్ వల్ల, సరైనటువంటి అంటే మైండ్ లో ఎలా అంటే అన్ని రకాల టెన్షన్స్ పెట్టుకొని ఇలా ఉండడం వల్లనే జరుగుతుంటుంది. మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా, కూల్గా ఒక మంచి వాతావరణం ఏర్పరచుకొని ఒక మంచి ఫీల్ తోటి మీరు ఉన్నట్లయితే, చాలా మంది ఏంటంటే రోజు కలవాలి, రోజు కలవాలి, రోజు కలవాలి అని ఒక రకమైన ఫీలింగ్ తోటి ఉంటారు. అక్కడికి వెళ్ళేసరికి ఫెయిల్ అవుతుంటారు. సో టైం తీసుకోండి. మీకు ఫీలింగ్స్ వచ్చినప్పుడు, కోరికలు కలిగినప్పుడు, పార్టిసిపేట్ చేసినప్పుడు 100% అనేది మీకు సక్సెస్ అనేది జరుగుతుంది. ఒకసారి రెండు సార్లు ఫెయిల్ కాగానే అయ్యో ఇంకా ఫెయిల్ అవుతున్నానే అని ఒక రకమైన నెగిటివ్ రాగానే ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీరు ఎప్పుడు అదే మనోభావంతో ఉండడం, ఎప్పుడు అదే ఆలోచనలు ఉండడం, దీనివల్ల మీరు ఇంకా మరింత డిప్రెస్ అయిపోవడం అనేది జరుగుతుంది. సో అలాంటి డిప్రెషన్స్ పెట్టుకోకండి, పాజిటివ్గా ఉండండి. మెయిన్గా మీరు ఎంత పాజిటివ్గా ఉంటే మీరు sex లో అంత సక్సెస్ఫుల్ అవుతారు. First one time, second time fail అయినా థర్డ్ టైం నుంచి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంటారు. ఒకవేళ మీరు మరే ఇతర లైంగిక సమస్యలతో నిజంగానే హార్మోన్స్ డెవలప్మెంట్ లేకనో నరాల బలహీనతతో బాధపడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కానివ్వండి, సలహాలు, సూచనలు అన్ని కూడా మేము అందిస్తాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు పైన స్క్రోల్ నెంబర్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కింద డిస్క్రిప్షన్లో మా Address ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి కోర్సు ఎలా వాడాలి, ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా అన్ని మీకు అందిస్తాం. దీని ద్వారా మీ సమస్య నుంచి మెడిసిన్ వాడి పూర్తిగా బయటపడి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని, ఎలాంటి టెన్షన్ లేనటువంటి లైఫ్ని మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.